మహబూబ్ నగర్ పార్లమెంటు నియోజకవర్గంకు ఈ నెల పదమూడున జరగనున్న ఎన్నికలు స్వేచ్ఛగా ప్రశాంతంగా ఎన్నికల నియమ నిబంధనలు అనుసరించి నిర్వహించాలని సాధారణ పరిశీలకులు షెవాంగ్ బూటియా అన్నారు శుక్రవారం సమీకృత కలెక్టర్ కార్యాలయం నుండి ఎన్నికల పరిశీలకులు వరుణ్ రంగస్వామి రిటర్నింగ్ అధికారి జీర రవి నాయక్ తో కలిసి వెబెక్స్ ద్వారా పార్లమెంటు నియోజకవర్గ పరిధిలోని ఏడు అసెంబ్లీ నియోజకవర్గాల ఏఆర్ఓలు పోలీస్ నోడల్ అధికారులు ఎన్నికల నోడల్ అధికారులతో నిర్వహించి పోలింగ్ ముందు డెబ్బై రెండు గంటలు ఏర్పాట్లపై సూచనలు చేశారు ఈ సందర్బంగా ఆయన మాట్లాడుతూ ఎన్నికల విధుల్లో ఉన్న అధికారులు సిబ్బంది నిష్పక్షపాతంగా విధులు నిర్వహించాలని అన్నారు ఎన్నికల పోలింగ్కు కేవలం రెండు రోజుల సమయం ఉన్నందున డబ్బు ఉచిత కానుకల పంపిణీపై ఫిర్యాదులు వస్తాయని క్షేత్రస్థాయిలో ఉన్న ఎంసీసీ ఎస్ఎస్టిఎఫ్ ఎస్టీ బృందాలు పోలీస్ అప్రమత్తంగా ఉంటూ రాత్రి కూడా తనిఖీలు నిర్వహించాలని కోరారు So this uh, the officers must ensure. And before I end, I would like to just cite an example. I mean, which has happened just few days back in Gujarat. So one can if we are not, you know, cautious and uh, we are not uh, very effective in our functioning in Gujarat on the, the GPS equipment is put on all the buses and all the vehicles which we are using for transport of EVMs. It should come without an nameless car. So there are. Sector officers, sector police officers, that holding uh, the state will be visiting, surprise uh, inspection to this check post. We should see that all people are there, and you will not, really, uh, you not leave your team, With respect to uh, physically disabled. Nobody should be, uh, uh, and then should be posted for the election duty, and we have taken care that all uh, different labor people have been uh, disabled and they have been removed from the data.